Hi, hello, welcome to Hello Internet. Industry hot gossips and heat talks, ఇంకా ఇంట్రెస్టింగ్ ఇన్సైడ్ టాక్స్ పై ఓ లుక్ వేసేద్దామా? పెళ్లి అంటే నూరేళ్ల పంట అంటారు. కానీ హీరోయిన్ మాత్రం పెళ్లి అంటే పార్టీలు, విందులు, చిందులు అంటూ తెగ ఎంజాయ్ చేస్తోంది. ఇంతకీ ఎవరా కొత్త పెళ్లి కూతురు? Star heroine Rakul Preet Singh, Bollywood నటుడు నిర్మాత జాకీ భగ్నాని ఫిబ్రవరి 21న గోవాలో పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే గత కొన్ని రోజులుగా రకుల్ పెళ్లి గురించి ఎన్నో విశేషాలు బాలీవుడ్ మరియు టాలీవుడ్ మీడియాలో వస్తున్నాయి. తాజాగా రకుల్ ప్రీత్ తన సన్నిహితుల కోసం థాయిలాండ్లో గ్రాండ్గా బ్యాచిలర్ పార్టీని ఏర్పాటు చేశారు. ఆ పార్టీకి హాజరైన వారిలో తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన మంచు లక్ష్మి, ప్రగ్యా జైస్వాల్ కూడా ఉన్నారు. నిజానికి మొదట ఫారిన్ లొకేషన్లో పెళ్లి చేసుకోవాలనుకున్న రకుల్ చివరి నిమిషంలో ప్లాన్ మార్చుకొని ఇప్పుడు గోవాలో అడుగుపెట్టారు. ఈ వివాహానికి హిందూ, తెలుగు సినిమా పరిశ్రమలకు చెందిన కొందరు ప్రముఖులు హాజరు కానున్నారు. ఈ పార్టీకి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. Rakul Preet Singh, జాకీ భగ్నానీల మధ్య ప్రేమ ఈనాటిది కాదు. 2 ఏళ్ల క్రితం జాకీ పుట్టినరోజున సోషల్ మీడియాలో రకుల్ పెట్టిన పోస్టు ద్వారా ఈ లవ్ అఫేర్ బయటపడింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో వీరిద్దరూ పెళ్లిపీటలెక్కబోతున్నట్లు ఇదివరకే వార్తలు వచ్చాయి. గతంలో ఫిలింఫేర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో నటి తన ప్రేమ గురించి మాట్లాడారు. ఇక రకుల్ కెరీర్ విషయానికి వస్తే జాకీ భగ్నానీ నిర్మించిన బడే మియాన్ చోటే మియాన్ ఏప్రిల్లో విడుదల కాబోతోంది. రకుల్ ప్రీత్ తాజాగా శివకార్తికేయన్తో కలిసి అయలాన్ సినిమాలో కనిపించారు. ఆ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. ఇక కమల్ హాసన్తో నటించిన ఇండియన్ 2 సినిమా కూడా విడుదలకు సిద్ధంగా ఉంది. అజయ్ దేవ్గన్ మరియు అర్జున్ కపూర్లతో కూడా రకుల్ తదుపరి సినిమాలలో నటించనున్నారు. Mega Star Chiranjeevi ప్రస్తుతం విశ్వంబర అనే భారీ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మెగా అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ సినిమా టైటిల్ ఇటీవలే విడుదలై ఉత్సాహపరిచింది. ఇక ఇప్పుడు ఈ సినిమా గ్రాఫిక్స్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ బయటికి వచ్చింది.
బింబిసారా దర్శకుడు మల్లిడి వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విశ్వంబర భారీ బడ్జెట్తో తెరకెక్కనుంది. ఇది చిరంజీవి కెరీర్లోనే అత్యంత ఖరీదైన చిత్రం అవటం మరో విశేషం. 2025 సంక్రాంతి కానుకగా ఈ సినిమా విడుదల చేస్తామని నిర్మాతలు ఇటీవలే ప్రకటించారు. దీంతో ఇంత టైట్ షెడ్యూల్లో నాణ్యమైన విఎఫ్ఎక్స్తో ప్రపంచ స్థాయి విజువల్స్ అందించే సవాలును ఈ బృందం ఎదుర్కొంటోంది. విఎఫ్ఎక్స్ ఎక్కువ అవసరం ఉంటే ఆ సన్నివేశాల్లో నాణ్యత కోసం కాస్త ఎక్కువ సమయమే పడుతుంది. ఈ మధ్య ఎన్టీఆర్ దేవరా విషయంలో ఇలానే విఎఫ్ఎక్స్ వల్ల అనుకోని జాప్యం జరిగింది. వశిష్ఠ గత చిత్రం బింబిసారాలో గ్రాఫిక్స్ అదిరిపోయాయి. కానీ ఆ చిత్రం మేకింగ్కి వశిష్ఠ ఎక్కువ సమయం తీసుకోలేదు. ఇప్పుడు విశ్వంభరికి కూడా అసాధారణ విజువల్స్కు ప్రాధాన్యమిచ్చినా ఎక్కువ సమయం పట్టకుండా పక్కా ప్లానింగ్తో ముందుకు పోతున్నాడట డైరెక్టర్. ఇలా సినిమా మేకింగ్లో ఎంతటి కష్టం వచ్చినా 2025 జనవరి 10నే సినిమాను విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. వారి నమ్మకం చూసి ఈ ఎపిక్ ఫ్యాంటసీ అడ్వెంచర్పై అంచనాలు మరింత పెరిగాయి. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సోషియో ఫ్యాంటసీ చిత్రం విశ్వంబర యొక్క ఓవర్సీస్ రైట్స్ చిరంజీవి కెరీర్లోనే రికార్డు ధరకు అమ్ముడయ్యాయి. ఈ సినిమాకి ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఇక చిరు కెరీర్లోనే ఇలాంటి మూవీ చేయలేదన్న టాక్ వినిపిస్తోంది. అప్పట్లో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాకి తలదన్నేలా ఈ మూవీ ఉండబోతోందని టాక్. మరి చిరుకి నెక్స్ట్ సంక్రాంతి ఎంతవరకు కలిసి వస్తుందో చూడాలి. Mega power star Ram Charan ఉపాసనాల ముద్దుల కూతురు క్లీంకారాను ఇప్పటి వరకు చూపించలేదు. ఈ క్రమంలో రామ్ చరణ్ ఉపాసనాల కూతురును చూసుకునేందుకు ఉన్న కేర్ టేకర్ జీతం విషయంలో కొన్ని ఆసక్తికర కథనాలు వినిపిస్తున్నాయి. ఆ జీతం ఎంతో తెలుసుకున్న నెటిజన్లు షాక్ అవుతున్నారు. రామ్ చరణ్ ఓ పక్క సినిమాలలో బిజీగా ఉన్నా సరే మరో పక్క ఫ్యామిలీకి ప్రత్యేకమైన సమయాన్ని కేటాయిస్తూ ఉంటాడు. ఇక ఇటీవల రామ్ చరణ్ ఉపాసన దంపతులకు క్లీంకారా జన్మించడంతో మెగా కుటుంబ సభ్యులు ఎంతో ఆనందంగా ఉన్నారు. ఆ పాపకు సంబంధించిన ప్రతి చిన్న వేడుకను కూడా ఎంతో ఘనంగా జరిపిస్తున్నారు. కానీ ఇంతవరకు ఆ పాప ఎలా ఉంటుందని మాత్రం ఎవరికీ చూపించలేదు. సెలబ్రిటీల ఇళ్లల్లో పిల్లలను చూసుకోవడానికి కేర్ టేకర్స్ ఉండటం సహజం. అటు రామ్ చరణ్ సినిమాలతో బిజీగా ఉండటం, ఇటు ఉపాసన కూడా అపోలో హాస్పిటల్స్ పనుల్లో బిజీగా ఉన్నప్పుడు వారి పాపను జాగ్రత్తగా చూసుకునేందుకు ఒక కేర్ టేకర్ను నియమించుకున్నారు. ఆమె గతంలో కూడా స్టార్ సెలబ్రిటీ పిల్లలకు కేర్ టేకర్గా వర్క్ చేసిందట. ఆమె పేరు సావిత్రి. ప్రస్తుతం ఈమెకు మెగా కుటుంబం ఇచ్చే జీతం గురించి తెలుసుకున్న నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. గతంలో కరీనా కపూర్ కొడుకుకు కూడా సావిత్రినే కేర్ టేకర్గా వర్క్ చేసిందట. ఇక ఇప్పుడు క్లింకారాకు కేర్ టేకర్గా వర్క్ చేస్తోంది. ఇక ఈమె నెల జీతం గురించి రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. మెగా ఫ్యామిలీ ఆమెకు దాదాపు నెలకు 5 లక్షలకు పైగానే జీతం ఇస్తున్నట్లు సమాచారం. వాటితో పాటు పండుగ బోనస్లు, గిఫ్ట్లు ఇలా ఉంటూనే ఉంటాయట. ప్రస్తుతం ఈ వార్తలు సోషల్ మీడియాలో ఆసక్తికరంగా మారాయి. ఇది చూసిన నెటిజన్లు సాఫ్ట్వేర్ ఉద్యోగం కన్నా ఇలా చేసుకోవటమే మేలు అంటూ రకరకాలుగా ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు. ఇక రామ్ చరణ్ సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. టెలివిజన్ నుండి పంజాబీ, హిందీ భాషల్లో నటించి ఆ తర్వాత తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టింది ఓ అమ్మడు. ఇప్పుడు ఆమె తెలుగులో ఒక సెన్సేషన్. ఇప్పుడు ఆ అమ్మడు పాత జ్ఞాపకాలను తెగ గుర్తు చేసుకుంటోంది. RX 100తో Tollywood లోకి ఎంట్రీ ఇచ్చిన బోల్డ్ బ్యూటీ Payal Rajput తొలి సినిమాతోనే ఆమె నటనకు దక్కిన ప్రశంసల కన్నా వ్యక్తిగత విమర్శలే ఎక్కువ. ఇప్పుడు బేబీ మూవీకి వైష్ణవి చైతన్యను ఎట్లా అయితే ఆడేసుకున్నారో సేమ్ టు సేమ్ పాయల్ విషయంలో జరిగింది. అయినప్పటికీ తట్టుకొని కెరీర్పై దృష్టి సారిస్తూ సినిమాలు చేసుకుంటూ వెళ్ళింది. RDX love, Venky మామ, డిస్కో రాజాలతో ఆమెపై ఉన్న నెగిటివ్ ముద్ర చెరిగిపోయింది. ఇటు తమిళ్, పంజాబీ సినిమాలు చేస్తూ అనుకోని అతిథి, 3 రోజెస్ వంటి OTT మూవీల్లో సందడి చేసింది ఈ బ్యూటీ. RX 100 మూవీకి వచ్చినంత పాపులారిటీ పాయల్కి మళ్లీ రాలేదు. దీంతో ఆ మూవీ డైరెక్టర్ అజయ్ భూపత్తో మరోసారి జతకట్టింది అమ్మడు. మంగళవారం మూవీ మళ్లీ పాయల్ రాజ్పుత్ను హిట్ ట్రాక్ ఎక్కించింది. ప్రస్తుతం తెలుగు, తమిళ సినిమాలను చేస్తుంది. హిట్స్, ఫ్లాప్లతో సంబంధం లేకుండా ఆమెకు ఆఫర్లు వస్తున్నాయి. అయితే తన తొలి రోజులను గుర్తు చేసుకుంది పాయల్. తన మొదటి ఫోటోషూట్ అనుభవాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంది అమ్మడు. 21 ఏళ్లకు ఈ మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టాను. గ్రేహా శోభ అనే ఓ మ్యాగజైన్ కోసం తొలి ఫోటోషూట్ చేయించుకున్నా. ఢిల్లీలో ఫోటోషూట్, ఆ తర్వాత ముంబైకి షిఫ్ట్ అయ్యా. ఆ తర్వాత టీవీ రంగంలో కెరీర్ ప్రారంభించా. ఈరోజు ఇంత సాధించి మీ ముందున్నా అని ఇన్స్టా స్టోరీలో రాసుకొచ్చింది.
మోడల్ నుండి టీవీ రంగంలోకి అడుగుపెట్టిన ఈ ఢిల్లీ భామ పలు సీరియల్స్లో లీడ్ రోల్స్లో నటించింది. 2017లో చన్నా మేరియా అనే పంజాబీ మూవీతో వెండితెరపై వెలిసిన ఈ అందం బాలీవుడ్ ఇంటా అడుగుపెట్టింది. వీర్ కీ వెడ్డింగ్ సినిమాతో ఆమె క్లిక్ అయింది. ఆ తర్వాత తెలుగునాట అడుగుపెట్టడం, ఇక్కడ ప్రభంజనం సృష్టించటం చకచకా జరిగిపోయాయి. ఓటీటీ వేదికగా కూడా మూవీస్ చేసింది పాయల్. ఉమెన్ సెంట్రిక్ మూవీస్ చేస్తోంది. ప్రస్తుతం తెలుగులో కిరాతక అనే చిత్రంలో నటిస్తోంది. సో చూశారు కదా, ఇది ఇవాల్టి Hello Internet. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. So keep watching Studio Yuva.